హాయ్ అండి, రైతులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్తో సహా ఒక 5 రాష్ట్రాల బత్తాయి ధరలు ఎలా కొనసాగుతున్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా జమ్మూ అండ్ కాశ్మీర్ విషయానికి వస్తే అక్కడ మార్కెట్ ధర దాదాపు ఒక టన్ను వచ్చేసి 45,000 రూపాయలు ధర పలికింది. ఇక టాప్ క్వాలిటీ అయితే 50,000 రూపాయలు కూడా ధర పలికింది. అలాగే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే అక్కడ మార్కెట్లో ఒక టన్ను 48,000 నుంచి 50,000 రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక haryana రాష్ట్రానికి విషయానికి వస్తే అక్కడ ఒక టన్ను బత్తాయి ధర వచ్చేసి 30,000 రూపాయల నుంచి 32,000 రూపాయలకు ధర పలికింది. ఇక మన Gujarat, I mean అదేనండి మన మోడీ గారి సొంత రాష్ట్రమైనటువంటి Gujarat రాష్ట్ర విషయానికి వస్తే దాదాపు అక్కడ ఒక టన్ను వచ్చేసి 40,000 నుంచి 50,000 రూపాయల వరకు ధర పలికింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడైతే 7,000 రూపాయల నుంచి ఈరోజు హై క్వాలిటీ బత్తాయి ధర ఒక టన్ను దాదాపు 25,000 రూపాయల వరకు ధర పలికింది. ఈ మధ్య అనంతపురం మార్కెట్లో ధరల గురించి ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎవ్రీడే కూడా కాస్త హైక్ అవుతుంది, అంటే పెరుగుదల స్పష్టంగా కనబడుతోంది. దానికి తోడు ఇంకా పూర్తిగా సమ్మర్ మొదలు కాలేదు, సో ధరలు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉందని స్పష్టంగా కనబడుతోంది. ఇలాగే ప్రతిరోజు కూడా మన ఛానల్లో వివిధ రాష్ట్రాల్లో కొనసాగుతున్న బత్తాయి ధరల గురించి అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి యూస్ఫుల్ అనుకున్న రైతులు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని.